యూట్యూబ్ వీక్షకులందరికీ నమస్కారం. అదేవిధంగా మంచి రోజులు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఏదైతే సన్మానం చేశారో నేను, ఈ మాస్టర్ గారి పేరు పొన్నూరు కృష్ణమూర్తి గారు. నేను మాస్టర్ గారి దగ్గర 1వ తరగతి, 2వ తరగతి చదువుకున్నాను. 3వ తరగతి చదివే సందర్భంలో సార్కి ట్రాన్స్ఫర్ వచ్చి జగ్గయ్యపేట ఏరియాకి రావడం జరిగింది. ఆ రోజుల్లో మాస్టర్ గారి పెద్ద అబ్బాయి బాలాజీ గారు, అదేవిధంగా వారి చిన్న అబ్బాయి విశాలు నేను క్లాస్మేట్స్. అదేవిధంగా మాస్టర్ గారి మేనల్లుడు గారు చలపతి అని ఉండేవారు. మేము ముగ్గురు కూడా కలిసి చదువుకున్నాం. మాస్టర్ గారు ఆ రోజుల్లో నన్ను వారి పిల్లల్లాగానే నన్ను భావించి వారి సైకిల్ మీద నన్ను స్కూల్కి తీసుకెళ్లేవాళ్ళు. అదేవిధంగా ఆ పిల్లలతో సమానంగా పాఠాలు చెప్పేవాళ్ళు. కొన్ని సందర్భాల్లో మేము చదువుకోకుండా 1వ తరగతి చదివేటప్పుడు, అక్షరాలు నేర్చుకునేటప్పుడు అటు ఇటు పారిపోతూ ఉంటే ఆయన ఒళ్ళో కూర్చోబెట్టుకుని చదువు నేర్పారు మాకు. అంటే ఆ రోజుల్లోనే, అంటే సుమారుగా అంటే 35 సంవత్సరాల క్రితం ఆ రోజుల్లోనే వారి ఎటువంటి కులవివక్ష గారు ఏమి లేకుండా మాస్టర్ గారు అగ్రకులమైనప్పటికీ మేము పేదవాళ్ళం అయినప్పటికీ పేద కులమైనప్పటికీ కూడా మమ్మల్ని ఆయన చేరదీసి ఆ రోజున చదువు నేర్పారు. కాబట్టి ఈ రోజున ఈ స్థితిలో ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు నేను ఒక వక్తగా కూడా ఉన్నానంటే, ఒక అసోసియేషన్ లీడర్గా, అనేక సంఘాలకి ప్రతినిధిగా, ఈ రోజున ఒక గ్రూప్ 1 కేడర్లో వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఉన్నానంటే ఆ రోజున మాస్టర్ గారు నాకు చెప్పిన వానమాలు మాత్రమే. ఆ వానమాల వల్లనే దాన్ని ఆధారంగా చేసుకుని ఈ రోజున పైకి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఒక సంఘటన కూడా గుర్తు చేస్తాను. మాస్టర్ గారు మేనల్లుడు చలపతి అని చెప్పేసి, మేమందరం క్లాస్మేట్స్ కాబట్టి ఆ బాబు ఒకసారి ఇక్కడ చదవలేక, మాస్టర్ గారు చాలా స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు ఆ రోజుల్లో, చదవలేక వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినప్పుడు మాస్టర్ గారు నన్ను పిలిచి, ఈ చలపతి నీ ఫ్రెండ్ కదా, వీడికి ఏమి శిక్ష చేద్దాంరా అని చెప్పేసి, 18 మంది ఉండేవాళ్ళం మేము స్టూడెంట్స్ అందరం కూడా. అక్కడ మాట్లాడమన్నప్పుడు లేచి నేను నిలబడ్డాను, నిలబడి మాట్లాడాను. నేను లేచి నిలబడి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నప్పుడు నేను కొంచెం అటు ఇటు దిక్కులు చూస్తున్నప్పుడు మాస్టర్ గారు, నువ్వు మాట్లాడగలవు, మాట్లాడరా, నువ్వు ఇప్పుడు మాట్లాడి వాడికి ఏ శిక్ష చేయమంటావు చెప్పన్నారు. అప్పుడు నేను మాట్లాడటం స్టార్ట్ చేశాను. మాట్లాడి స్టార్ట్ చేసి, మాస్టర్ గారు వాడు చిన్నోడు, నా స్నేహితుడే, తెలియక వెళ్ళాడు, వాడిని క్షమించండి, మీ ఇంట్లోనే పెట్టుకుని ఇదివరకు ఎలా అయితే పెట్టుకుని ఇంట్లో చదివిస్తున్నారో అదే విధంగా ఆ బాబుని మీతో పాటు పెట్టుకుని చదివించండి. ఇదే మాస్టర్ గారు మీరు నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి నేను చెప్పాను, ఏ శిక్ష అయ్యొద్దు మా ఫ్రెండ్ గారు చెప్పడం జరిగింది. అంటే ఆ విధంగా మాస్టర్ గారు 2006 డిసెంబర్ 31వ తారీఖు రిటైర్ అయినప్పుడు కూడా నేను జగ్గయ్యపేట వచ్చి మాస్టర్ గారు కలిసి చిన్న బహుమతి కూడా సార్కి, ఒక గోల్డ్ బహుమతి కూడా సార్కి ఇచ్చి వారి ఆశీస్సు కూడా తీసుకోవడం జరిగింది. అంటే ఏదైనా ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే మాస్టర్ గారి దయే. ఇప్పటికి కూడా మా అమ్మగారు మాస్టర్ గారి గురించి చెప్తూ ఉంటారు. అదేవిధంగా మాస్టర్ గారు నేర్పిన చదువు వల్ల ఈ రోజు నేను భారత రాజ్యాంగాన్ని తెలుగులో ఇంగ్లీష్లో కూడా సంకలనం చేసే స్థాయికి ఎదగడం జరిగింది. అదేవిధంగా ఆనరరీ డాక్టరేట్ కూడా చేయడం జరిగింది, వచ్చింది. అది కూడా ఎంటెక్ చదవడం జరిగింది, జర్నలిజం చదవడం జరిగింది, పొలిటికల్ సైన్స్, ఇన్ని చదువులు చదివినా కూడా ప్రారంభం నాకు మాస్టర్ గారే. అదేవిధంగా మేడం గారు కూడా ఆ రోజుల్లో సాయం చేస్తూ ఉండేవాళ్ళు. అప్పుడప్పుడు మా అమ్మగారు మాస్టర్ గారిని సాయంత్రం పూట తీసుకెళ్ళి మాస్టర్ గారికి మా అబ్బాయి బాగా చదువు చెప్పండి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉండేది. ఈ రోజు ఈ రాజ్యాంగం పుస్తకంలో కూడా నా ఎడ్యుకేషన్ గురూస్ అని చెప్పేసి, అంటే నేను చేసిన కార్యక్రమాలు అవన్నీ కూడా ఈ రాజ్యాంగం పుస్తకంలో పొందుపరచడం జరిగింది. నా బయోడేటా ఇవ్వడం జరిగింది. నా బయోడేటాలో ఎడ్యుకేషనల్ గురూస్ అని రాసిన సందర్భంలో ముగ్గురు పేర్లు రాశాను. దాంట్లో ఒకటి మాస్టర్ గారి పేరే ఫస్ట్ ఉంది, పొన్నూరి కృష్ణమూర్తి గారు చెప్పేసి. ఎంత ఎత్తుకు ఎదిగినా ఏ స్థాయికి వెళ్ళినా కూడా మేము మాస్టర్ గారికి బిడ్డల్లాగా శిష్యుల్లాగా ఉంటాం. వారు ఎక్కడున్నా కూడా ఆయనకి గౌరవం తెచ్చే విధంగానే మేము ఉంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి చిరు సత్కారాన్ని చేయడం జరిగింది. మాస్టర్ గారిని ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ వారికి పాదాభివందనం చేసుకుంటా ఉన్నాను. ఈ యొక్క వీడియోని చూసిన మీ అందరికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. Thank you very much. జై భీమ్, జై భారత్. గారిని కూడా ఒక నిమిషం మాట్లాడాల్సింది కోరుతా ఉన్నా. మాట్లాడు, కొంచెం కొంచెం సార్, కొంచెం మాట్లాడండి. అమ్మ కంటి చేయండి.
మా ఊరు పక్కనే నిమ్మకూరు, మాది కాపోరం, కాపోరం పక్కనే నిమ్మకూరు. వీళ్ళు చాలా పేద కుటుంబంలో నుంచి వచ్చారు. వాళ్ళ అమ్మగారు నా దగ్గర చేయించుకుని నాకు అప్పచెప్పింది, చదువు నేర్చుకోవాలి, చదువు చెప్పాలి మీరు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా చేయి పట్టుకుని అట్టాగే ఉన్నారు తప్ప నేను వారిని పైకి కొంచెం 2 సంవత్సరాలు 3 సంవత్సరాలే విద్య నేర్పాను. ఆ 3 సంవత్సరాల్లో నా సైకిల్ బెల్లిని పరిగెత్తుకొచ్చేవాడు నా సైకిల్ వెనక. అట్లా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి, కష్టపడి పైకి వచ్చి ఈ స్థితికి చేరుకున్న వ్యక్తి మొదటివాడు వెంకటేశ్వరుడు. అతను నా శిష్యుడిగా ఉన్నందుకు నాకు చాలా గర్వకారణం. ఎంతోమంది శిష్యులు ఉన్నారు, వాళ్ళందరూ పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నారు, వాళ్ళు వచ్చినప్పుడల్లా ఏదో చేస్తున్నారు. కానీ ప్రముఖంగా గుర్తుపెట్టుకోవాల్సిన తొలి వ్యక్తి మాత్రం వెంకటేశ్వరుడు.
నా పెళ్ళికి కూడా వచ్చారు సార్. నా పెళ్ళికి వచ్చి ఆశీస్సులు అందించారు మీరు. మాస్టర్ గారు నా పెళ్ళికి కూడా వచ్చి ఆశీస్సులు అందించారు. ఎప్పుడు కూడా మా అమ్మగారి గురించి, అదేవిధంగా మా చెల్లెల గురించి కూడా అడుగుతూ ఉంటారు. సార్ చెప్పండి సార్.
నేను ఇతని పెళ్లికి తప్పకుండా రావాలని అంటే పెళ్లికి వెళ్ళాను. నేను వేలూరు వెళితే అక్కడ నా పరిస్థితి ఎలా ఉందంటే, శ్రీకృష్ణుడు అష్టమ భార్యలతో ఎలా మధ్యలో కూర్చుని కుచేలుడు ఎలా బాధపడ్డాడో భయపడ్డాడో ఆ స్థితిలో చూశారు నన్ను.
ఏలూరు
ఒక ఉన్నత స్థానంలో అంతమంది ఇంజనీర్ల ముందు, అంతమంది బంధువుల ముందు నన్ను ఒక దేవుణ్ణి కొలిచినట్టు చేశారు. వాటికి నాకు ఆ విషయం తలుచుకుంటే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. అటువంటి శిష్యుడు, ఈ శిష్యుడు నాకు ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నా. భగవంతుని సకల ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడవలసిందిగా కోరుకుంటున్నాను.
thank you, thank you sir, thank you. ధన్యవాదాలు. మీరు అందరూ వీక్షించినందుకు అందరికీ ధన్యవాదాలు.